ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం కోసం కొన్ని నినాదాలు. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట విజయవంతం చేయండి. ఎంత పంచితే అంత పెరుగుతుంది విజ్ఞానం. ఒక్క అక్షరం మీ జీవితాన్నే మార్చేస్తుంది. అజ్ఞానం బీడు, విజ్ఞానం కూడు. అక్షరం యాడున్నదో ఆడనే సుఖమున్నది. చదువే మనిషికి జీవంరా, చదువే మనిషికి జ్ఞానమురా. చదువుతో పెరుగుతుంది జ్ఞానం, పొదుపుతో పెరుగుతుంది ధనం. అమ్మ చదివితే అందరూ చదువుతారు. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, పిల్లల చదువు జగతికి వెలుగు. అక్షర జ్యోతిని వెలిగించు, అజ్ఞానాన్ని తొలగించు. అక్షరం ఆయుధం. చదువుకున్న వ్యక్తి దేశానికి శక్తి. మన ఊరు మనబడి, మన బస్తీ మనబడి. ప్రభుత్వ బడులు ప్రగతికి పునాదులు. చదువుకున్న పిల్లలు దేశ ప్రగతి నిర్దేశకులు. బాల కార్మిక వ్యవస్థను నిర్మూలిద్దాం. బడిఈడు పిల్లలు బడిలోనే ఉండాలి. బడికి పిల్లలను పంపండి, వారి భవితకు బాటలు వేయండి. గుడికి వెళ్తే భక్తిపరుడవుతాడు, బడికి వెళ్తే యుక్తిపరుడవుతాడు. ఎన్ని ఉన్నా చదువు లేకపోతే సున్నా. ఆడ మగ తేడా వద్దు, అందరికీ చదువే ముద్దు. బాలల చదువు భవితకు వెలుగు. ఆడపిల్లల చదువు అవనికే వెలుగు. పనికెందుకు తొందర, చదువుకో ముందర. విద్య నేర్చుకో, విలువ పెంచుకో. ఆడపిల్లల చదువు అందరి జీవితాలకు వెలుగు. చదువులేని పిల్లలు విలువలేని పైసలు. చదువుకున్న తల్లి ఆ ఇంటికే కల్పవల్లి. కృతజ్ఞతలతో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, పీపల్ పహాడ్, చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ.